దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. ఆయన పరిశుద్ధమైన నామానికి స్తోత్రము కలుగునుగాక. ప్రభు పేరిట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ సమయమందు దేవుని వాక్య లేఖనములోనికి వెళదాం. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనం. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయును. దేవుడు చెప్తున్న మాట, మన ప్రవర్తన అంట యెహోవాకు ప్రీతికరమైనప్పుడు మన శత్రువులను సహా మనకు దేవుడు మిత్రులుగా చేస్తాడంట. అంటే మనం నిజంగా మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉందా అంటే, మన ప్రవర్తన దేవునికి ప్రీతికరంగా ఉంటే చాలు, ఇక్కడ ఇంకొక కార్యం జరిగిద్ది. అంటే నీవు నీ ప్రవర్తన దేవునికి ఇష్టముగా ఉంటే, దేవుడు నీ ప్రవర్తన చూసి నిన్ను ఇష్టపడితే గనక, నీ యొక్క ఆలోచన చూసి ఆయన సంతోషపడితే గనక, నీ ఉద్దేశాలను బట్టి ఆయన ఆనందపడితే గనక, అంటే అలాగ నీ ప్రవర్తన, నీ ఉద్దేశము, నీ ఆలోచనలు, నీ యొక్క క్రియలు, వీటన్నిటిని చూసి ఇవన్నీ దేవునికి ప్రీతికరమైతే, అంటే ఆయనకి ఇష్టంగా ఉంటే గనక నీ జీవితంలో ఏం జరిగిద్దో తెలుసా? ఒక అద్భుతం జరిగింది. ఏంటంటే నీ శత్రువులను సహా నీకు మిత్రులుగా అయిపోతారంట. ఎలా? దేవుడే చేస్తాడంట అట్లా, దేవుడే జరిగిస్తాడంట అట్లా. ఒకవేళ నీ శత్రువులు ఎవరైతున్నారో, ఎంతమంది అవుతున్నారో, నీవు దేవుడికి ప్రీతికరంగా జీవించగలిగితే ఆ శత్రువులను సైతం మిత్రులుగా నీకు మార్చేసే గొప్ప దేవుడి రోజు మనకున్నాడు. కనుక ఆయన మనతో చెప్తున్న విషయం, నువ్వు దేవునికి ఇష్టంగా ఉండు, ప్రీతికరంగా ఉండు. నీ శత్రువులు ఎంతమంది ఉన్నా, ఎలాంటి వారైనా, ఎంత కఠినులైనా, ఎంత పరిస్థితులు అంటే వారు జీవించుతున్నా, వారందరినీ నీకు దేవుడు మిత్రులుగా మార్చుతాడు, స్నేహితులుగా మార్చేస్తాడు. ఇటు కార్యం ఎవరి వల్ల, మనుషుల వల్ల కాదండి, దేవుని వల్ల మాత్రమే అవుతుంది. ఆ దేవుడితో మనం ఉన్నప్పుడు ఆ దేవునికి ఇష్టం బతికితే చాలు, ఆటోమేటిక్గా ఈ కార్యం మన జీవితంలో, నీ నా జీవితంలో కూడా దేవుడు జరిగిస్తాడు, చేస్తాడు, ఆయన దాన్ని నెరవేరుస్తాడు. అందుకే యేసయ్యకు ఉన్న అనేక మంది శత్రువులు సైతం ఆయనకు మిత్రులుగా మారారు నేటి దినాలు. నేటి దినాల్లో మన సమాజంలో కూడా వస్తే ఆయన కాదన్న వారే, ఆయన చీకొట్టిన వారే, ఆయన గెంటిన వారే, ఆయన పరిశుద్ధ గ్రంథాన్ని కాల్చిన వారే యేసయ్యను మరలా హత్తుకున్నారు. ఆయన శత్రువులే ఆయనకి మిత్రులుగా మార్చబడిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అలాగే మనం కూడా దేవుని ప్రీతికరంగా ఉంటే నీ శత్రువు నీకు మిత్రులుగా మారే గొప్ప కృప దేవుడు మనకి ఇస్తాడు, అనుగ్రహిస్తాడు. కనుక నీ నా శత్రువులు కూడా మిత్రులుగా మార్చబడుదురుగాక. ఆమేన్.
పరిశుద్ధుడైన దేవానికి వందనాలైన స్తోత్రాలు. నీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ దినము నిజమే, మేము నీకు ప్రీతికరంగా ఉన్నప్పుడు, నీకు ఇష్టంగా ఉన్నప్పుడు మా మిత్రులు సహా శత్రువులు సహా మిత్రులుగా నువ్వు చేసే గొప్ప దేవుడు. అలాగే ఎవరి జీవితాల్లో ఉన్నారో ప్రభా, వారందరి జీవితాల్లో వారి శత్రువులను మిత్రులుగా చేసి నడిపించి సహాయము చేయమని యేసు క్రీస్తు నామాన్ని బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.